ఆశ్రయాన్ని ఇచ్చేవాడు. ఆత్మీయ తండ్రి అన్ని విషయాలలో అన్నిటిలో నిన్ను ఘనంగా నిలబెట్టడానికి, ఆత్మీయతను నీకు నేర్పించడానికి, శరీరానుసారమును కొట్టివేసి ఆత్మలకు తండ్రి అయిన దేవుని పిలుపును బట్టి నిలబడుటకు ఆత్మీయ తండ్రి నీకు సహాయం చేస్తాడు. నీకు మాట నేర్పా, పాట నేర్పా, నేనే చేశా, నేనే చేశా, అంతా నేనే చేశా అని ఆయన కోరుకునేవాడు కాదు. ఆత్మీయ తండ్రి నిన్ను కాయువాడు, నిన్ను దేవుని రూపులోకి నిన్ను నిలబెట్టడానికి ఆయనను ఆయన కాచుకుంటూ నిన్ను కాచేవాడు. నా ప్రియ దేవుని ప్రజలారా, ఈనాటి లోకంలో దేవుని సంఘాలలో, దేవుని పరిచర్యలలో ఆత్మీయ తండ్రి అంటే దానికి అర్థం మారిపోయింది. ఆత్మీయ తండ్రి అంటే నిన్ను పరిపూర్ణతలోనికి నిలబెట్టేవాడు. నీలో పాపాన్ని శాపాన్ని కొట్టివేయుటకు పురికొల్పబడి దేవుని ఆత్మ కలిగి నువ్వు బ్రతుకుటకు నీకు దారి చూపెట్టేవాడు. అంత మాత్రమే కాదు, శరీరాశను, నేత్రాశను, జీవపు డంబమును, లోక పాప మలినాలతో మగ్గిపోతూ కలిసిపోతూ ఆగమైపోతున్న నిన్ను ఆత్మీయ తండ్రి నిన్ను సరిచేయువాడు. అంత మాత్రమే కాదు, నువ్వు శరీర ఆలోచనలో పడిపోయి దేవునికి విరోధంగా బ్రతుకుతుంటే ప్రభు వైపుకు తిప్పేవాడు. అంత మాత్రమే కాదు, దేవుని రూపు నీలో కనబడేంత వరకు, నిన్ను ప్రభు ఎదుట నిలబెట్టేంత వరకు నిన్ను దేవుని విధానంలోకి సరిచేయువాడు. అంతేగాని నేనే చేశాను, నేనే స్వస్థపరిచాను, నేనే కాపాడాను, నా దగ్గరగా రావట్లేదు ఇప్పుడు, వాడు ఆగమైపోవాలి, వాడు పాడైపోవాలి, వాడు నష్టపోవాలి అని కోరుకునేది దేవుని ప్రేమ కాదు, దైవ ప్రేమ కాదు. ఆత్మీయ తండ్రికి దేవుని లాంటి మనసు ఉంటుంది. తండ్రి అంటే తండ్రి లాంటి మనసు ఉండాలి. ఆత్మీయ తండ్రి అంటే తండ్రి లాంటి తండ్రి, దేవాది దేవుడైన తండ్రి లాంటి మనసు కోరుకునేది. వీళ్ళు నా దగ్గరకు రావట్లేదు, వాడు పాడైపోవాలి, నశించిపోవాలి, ఆగమైపోవాలి, యాక్సిడెంట్ కావాలి, నష్టపోవాలి అనేది కీడును కోరుకునేది. తండ్రి ఏనాడు కీడు కోరుకోడు, తండ్రి ఏనాడు శాపాన్ని కోరుకోడు, తండ్రి ఏనాడు దుఃఖాన్ని తన పిల్లలు కలగాలని కోరుకునేవాడు కాదు. తన పిల్లల బాగోగులను, తన పిల్లల క్షేమాన్ని, తన పిల్లల ఆనందాన్ని, తన పిల్లలు బాగుంటే ఏనాటికైనా తన పేరుని కాపాడుతారని ఆశ తృష్ణ కలిగిన వాడు. కాబట్టి నా ప్రియ దేవుని ప్రజలారా, ఆత్మీయ తండ్రి నీకు ఆశ్రయాన్ని ఇస్తాడు. ఆత్మీయ తండ్రి నీకు బలాన్ని చేకూరుస్తాడు. ఆత్మీయ తండ్రి దేవుని రూపులోకి నువ్వు వచ్చేంత